హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మీకు విషయం చెప్తున్నా.
ఇదిగోండి, ఈరోజు మాది కాకరకాయ. ఏంటమ్మా బాబు, కాకరకాయ చెట్టు ఉందని రోజు కాకరకాయలు వండుతున్నావా ఏంటి అంటారేమో. లేదండి, నేను పిల్లలకి అలవాటు చేయాలని మాత్రం వండుతున్నాను. మా వాళ్ళు కూడా ఇష్టంగా తింటున్నారు. ఇదేంటంటే కాకరకాయ కర్రీ. ఇప్పుడు ఈ సీజన్ బట్టి జలుబులు ఎక్కువగా ఉంటాయి అన్నమాట, అలర్జీలు అవి వస్తాయి. అలా తినడం వల్ల కాకరకాయ కూర నెలకు ఒక్కసారన్నా తినాలి. అలర్జీస్, జలుబులు అన్నీ తగ్గుతాయండి. ఆరోగ్యానికి చాలా మంచిది. షుగర్ పేషెంట్స్ కూడా చాలా మంచిదండి. తినని వాళ్ళు ఉంటే పిల్లలకి ఇలా ఈ ఉల్లిపాయ పప్పు అవి వేసేసి దీంట్లో పుట్నాలు, ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర వేసి మిక్సీ పట్టి ఇందులో వేసేసి కాకరకాయ కర్రీ మీరు తినిపించండి. పిల్లలకి ఆరోగ్యానికి చాలా మంచిదనమాట. నేను చెప్తున్నానని కాదు, జలుబులు కూడా తగ్గుతాయండి, అలర్జీస్ అవి రావు ఈ సీజన్ బట్టి అనమాట. ఇప్పుడు చలికాలం ఎక్కువ కదా, ఏమంటారు? మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.